ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కంటి హాస్పిటల్ నందు గురువారం మే 1వ తేదీన కీర్తిశేషులు శ్రీ ఆడిమి వెంకటేశ్వర్లు గారి జయంతి సందర్భముగా ప్రజలకు ఉచితంగా ఓపీ కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉన్న శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల నందు ఉదయం 8 గంటల నుంచి ఓపీ కార్యక్రమం నిర్వహించగా దాదాపు 250 మంది ఉచిత ఓపీ సద్వినియోగం చేసుకున్నారు. అదేవిధంగా తక్కువ ధరలలో లేజర్ ఆపరేషన్లు చేయించుకునేందుకు దాదాపు 80 మంది వరకు కంటి ఆపరేషన్ కొరకు బుకింగ్ చేసుకున్నారు. కంటి చూపు సమస్యలతో బాధపడుతున్న వారికి ఇది ఒక గొప్ప అవకాశమని శ్రీ వెంకటేశ్వర కంటి హాస్పిటల్ డాక్టర్ ఏ నాగవంశీ కృష్ణ తెలియజేశారు. శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాల ప్రత్యేకత సూది లేకుండా, కుట్టు లేకుండా అమెరికన్ లేజర్ మెషిన్తో ఆపరేషన్ చేసి గంటకే డిశ్చార్జ్ ఆయన తెలిపారు.
20, 35,000, 25,000 అంటే జీరో కటింగ్.
ఎవరైతే వేస్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా శానిటైజర్ వేసుకొని చేయగలుగుతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగవంశీ కృష్ణ. ఎమ్మిగనూరు శ్రీ వెంకటేశ్వర కంటి వైద్యశాలలో కంటి డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మే 1వ తారీఖున మా తండ్రి గారి బర్త్డే సందర్భంగా మా ఆసుపత్రిలో ఉచిత కంటి వైద్య సేవలు అందించాము. ఈ అవకాశాన్ని దాదాపు 250 మందికి పైగా వినియోగించుకున్నారు. వారిలో దాదాపు 80 మందికి పైగా అతి తక్కువ ధరలో కంటికి లేజర్ ఆపరేషన్లు చేయబోతున్నాము. ఈ అవకాశాన్ని వినియోగించుకున్న ఎమ్మిగనూరు ప్రజలందరికీ నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.